అక్షయ ఒంటరిగా గుడి దగ్గర కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు అవని అటుగా వెళ్తూ అక్షయ్ని చూసి స్కూటీ ఆఫ్ చేసి అక్షయ్ దగ్గరకు వెళ్ళి, అక్షయ ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. తాతయ్య నా తల్లిదండ్రుల గురించి తెలుసుకోవాలని సంకల్ప సిద్ధి యాగం చేశారు, కానీ ప్రయోజనం లేకుండా పోయింది. నా తల్లిదండ్రులను జీవితంలో కలుసుకుంటానా అన్న అనుమానం వస్తుంది. అమ్మ అన్న పిలుపుకు, నాన్న అన్న పిలుపుకు నోచుకుంటానా అనిపిస్తుంది. డబ్బు, కారు, బంగ్లాలు ఉన్నా కూడా అమ్మ నాన్న లేకపోతే సంతోషం ఉండదు కదా మేడం అని అక్షయ అంటూ ఉంటే, అవునమ్మా, ఎన్ని బంధాలు ఉన్నా కొన్ని సంపదల కంటే తక్కువే అవుతుంది. అలాంటి బంధాలు మన జీవితంలో లేకపోతే జీవితం అంతా వెలితిగానే అనిపిస్తూ ఉంటుంది. తల్లిదండ్రులు లేకపోవడం వల్ల నువ్వు ఆ పిలుపులకు ఎంత దూరం అవుతున్నావో నాకు అర్థమవుతుంది. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నా నిర్ణయం వింటే నువ్వు సంతోషపడతావు అని అవని అక్షయ్ను దగ్గరకు తీసుకుంటుంది. ఏంటి మేడం ఆ నిర్ణయం అని చెప్పి అక్షయ్ అడుగుతూ ఉంటుంది. నేను నిన్ను అమ్మలా చూసుకుంటానని చెప్పాను, నన్ను అమ్మలా భావించమని చెప్పాను. కాబట్టి అమ్మ అనే మధురమైన పిలుపుకు నేను దూరమయ్యాను. కాబట్టి నువ్వు నన్ను నిరభ్యంతరంగా అమ్మ అని పిలవచ్చు అని అవని అక్షయ్తో చెప్తుంది. అప్పుడే ఆకాశంలో మెరుపులు, గుడిలో గంటలు మోగుతూ ఉంటాయి. అమ్మవారు పూజారి గారికి చెప్పిన మాటలన్నీ కూడా మనకు వినిపిస్తూ ఉంటాయి. బిడ్డ జన్మ రహస్యం తెలుసుకోవాలని ప్రయత్నిస్తే బిడ్డ శాశ్వతంగా తల్లికి దూరం అవుతుంది అని అమ్మవారు చెప్పిన మాటలు మనకు వినిపిస్తూ ఉంటాయి. నువ్వు అమ్మ అని పిలవటంతో నేను అమ్మనవుతాను, నువ్వు బిడ్డవవుతావు. నువ్వు నా కడుపున తొమ్మిది నెలలు పెరగకపోయినా నువ్వు అమ్మ అని పిలవటంతో నా కడుపును నిన్ను మోసినంత ఆనందంగా ఫీల్ అవుతాను. ఏది అమ్మ అని పిలువమ్మా అని అవని అక్షయ్ను అడుగుతూ ఉంటుంది. ఇక అక్షయ్ కూడా సరే అని చెప్పి అంటూ ఉంటుంది. గుడిలో గంటలు, ఆకాశంలో మెరుపులు మెరుస్తూ ఉంటాయి. అక్షయ ఆ అని చెప్పి సడన్గా ఆగిపోతుంది. నేను అలాంటి పిలుపు మిమ్మల్ని పిలవలేను, మీరు పెద్ద మనసుతో పిలవమని చెప్పినా కూడా నేను పిలవలేవను మేడం, నన్ను క్షమించండి అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఏమ్మా ఏదైనా కారణం ఉందా అని అవని అక్షయ్ను అడుగుతూ ఉంటుంది. ఉంది మేడం, నేను మొదటిసారిగా నా నోటి నుంచి మా అమ్మను మాత్రమే అమ్మ అని పిలవాలనుకుంటున్నాను. మా అమ్మ ఎప్పుడైతే నాకు మొదటిసారిగా కనిపిస్తుందో అప్పుడే నేను మా అమ్మను అమ్మ అని పిలుస్తాను. మీలాంటి మా అమ్మ వయసు ఉన్నవాళ్ళు నన్ను అమ్మ అని పిలవమంటంలో తప్పు లేదు, కానీ నా మనసు ఎందుకో మా అమ్మనే మొదటిసారిగా అమ్మ అని పిలవమని చెప్తుంది. మీరన్నట్టు ఆ పిలుపులోని మాధుర్యం, ఆ పిలుపు ఇచ్చే ఆనందం వేరేలా ఉంటుంది కదా, అందుకే మిమ్మల్ని మేడం అనే పిలుస్తాను అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. తప్పు లేదమ్మా, నా మనసు కనిపించింది నేను చెప్పాను, నీ మనసు కనిపించింది నువ్వు చెప్పావు. త్వరలోనే మీ అమ్మా నాన్నలను నువ్వు కలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే మరి నేను వెళ్ళొస్తాను అని అవని చెప్పడంతో బై మేడం అని చెప్పి అక్షయ్ చెప్తుంది.
ఇక అవని ఇంటికి వస్తుంది. ఒంటరిగా కూర్చొని ప్రసాదరావు మాట్లాడిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఎన్నోసార్లు మమ్మల్ని ఆదుకున్నావమ్మా, ఈ ఒక్కసారి కూడా ఆదుకొని జాతర జరిగేలా ఏరువాక జాగేలా అని ప్రసాదరావు చెప్పిన మాటలను అవని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడే సుజాత వచ్చి అవని వంట పూర్తయింది, భోజనం చేద్దాంరా అని పిలుస్తూ ఉంటుంది. అవని మాత్రం ప్రసాదరావు మాటల్లో పడి సుజాత పిలుపులను పట్టించుకోదు. అవని నిన్నే పిలుస్తుంది, ఏం ఆలోచిస్తున్నావు అని సుజాత అనటంతో ఏంటక్కా అని అవని అడుగుతూ ఉంటుంది. భోజనానికి రమ్మని పిలుస్తుంటే ఏం ఆలోచిస్తున్నావు, నేను పిలిచింది కూడా వినిపించుకోలేదు అని సుజాత అడుగుతూ ఉంటుంది. ఏం లేదక్కా అని అవని అంటుంది. ఏం లేకపోతే నువ్వు అలా ఉండవు, కానీ ఏం జరిగిందో చెప్పు అని సుజాత అనటంతో జాతరకు రమ్మని అత్తయ్య ఎలా అడిగిందో మామయ్య కూడా అలానే అడుగుతున్నారక్క, నీ మేనమామగా అడుగుతున్నాం, మేనత్తగా అడుగుతున్నాం అని బంధుత్వాలను అడ్డు పెట్టుకుంటున్నారు అని అవని చెప్తుంది. కానీ నేను మాత్రం కుదరదని చెప్పాను. అత్తయ్య మామయ్య వాళ్ళు నా పట్ల ప్రవర్తించిన తీరు గుర్తు తెచ్చుకుంటే కుదరదని చెప్పాలనిపించింది. కానీ పల్లెటూరు జనాల గురించి ఆలోచిస్తే నా బాధ్యత నెరవేర్చాలనిపిస్తుంది. అత్తయ్య వాళ్ళు ఐదు సంవత్సరాలు నాపై కోపంతో రగిలిపోయినా ఈ మధ్య తెగ ప్రేమ కురిపించేస్తున్నారు అని అవని చెప్తూ ఉంటుంది. వాళ్ళు మొదటి నుంచి అంతే కదా అవని, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు, వాళ్ళు అవసరమైతే నీ కాళ్ళు పట్టుకోవడానికి కూడా వెనకాడరు అవని అని సుజాత చెప్తూ ఉంటుంది. ఈ ఐదు సంవత్సరాలు నేను తిన్నానా ఉన్నానా అని కూడా ఆలోచించలేదు. ఇప్పుడు వాళ్ళకి అవసరం వచ్చేసరికి తెగ ప్రేమలు కురిపిస్తున్నారు. అందుకే ఎవరు ఎన్ని చెప్పినా ఎవరు వచ్చి బ్రతిమలాడినా నేను రాకూడదని ఫిక్స్ అయిపోయానక్క అని అవని చెప్తూ ఉంటుంది. వాళ్ళు మొదటి నుంచి నీ విషయంలో తప్పే చేస్తున్నారు అవని, వాళ్ళకు ఎలా బుద్ధి చెప్పాలో నేను ఆలోచిస్తాలే, కానీ భోజనం చేద్దాంరా అని సుజాత పిలుస్తూ ఉంటుంది. నాకు ఆకలిగా లేదక్క, కాసేపు అయ్యాక తింటాను, ఈలోపు నువ్వు తినేసే అని అవని చెప్పడంతో నేను కూడా కాసేపు ఆగుతాలే అవని, ఇద్దరం కలిసి ఒకేసారి తిందాం అని చెప్పి సుజాత చెప్తుంది. ఇక దాంతో అవని మళ్ళీ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. సుజాత లోపలికి వెళ్తుంది. నా చెల్లెలు పెద్దింటికి కోడలైంది, కానీ ఏ రోజు ప్రశాంతంగా లేదు. తన్ని అవమానానికి గురిచేసి ఇంటి నుంచి బయటకు గెంటేసిన వాళ్ళకు ఎలాగైనా నేను బుద్ధి చెప్పాలి అని సుజాత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతిని గుడికి తీసుకొస్తారు. అడగగానే గుడికి తీసుకొచ్చినందుకు thanks రా అని చెప్పి వేదవతి కృష్ణబాబుకు చెప్తూ ఉంటుంది. మీరు ఎప్పుడు కూడా అవని మందులు ఇవ్వటానికి వస్తుందని అవనినే పొగుడుతూ ఉంటారు, కానీ ఎక్కడికి కావాలంటే అక్కడికి అవని తీసుకెళ్లదు కదా, మమ్మల్ని కూడా గుర్తిస్తే బాగుంటుంది అని నిహారిక కృష్ణబాబు వేదవతితో చెప్తూ ఉంటే, మీరు చేసే కొన్ని పనుల వల్ల నాకు కోపం తెప్పిస్తూ ఉంటుంది. మీరు మంచిగా ఉంటే మీ పైన నేను ఎందుకు కోప్పడతానరా, మిమ్మల్ని మంచిగానే అర్థం చేసుకుంటాను కదా అని చెప్పి వేదవతి చెప్తుంది. సరే పదండి గుళ్ళోకి వెళ్దాం అని వేదవతి అంటుంది. ఇక కృష్ణబాబు వేదవతిని వీల్ చైర్లో గుళ్ళోకి తీసుకెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్షయ్ కూడా కొబ్బరికాయ పట్టుకొని గుళ్ళోకి వస్తూ ఉంటుంది. అవని కూతుర్ని దత్తతిచ్చి చాలా పెద్ద తప్పు చేశాననిపిస్తుంది. ఇప్పుడు దత్త తీయకపోయి ఉంటే అవని కూతురు కూడా మనతో పాటు ఉండేది అని వేదవతి చెప్తూ ఉంటే, లేని మనిషి గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు గ్రాండ్మా, నేను ఇక్కడే ఉన్నాను కదా, నా గురించి ఆలోచించవచ్చు కదా అని శౌర్య చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అక్షయ కొబ్బరికాయ పట్టుకుని గుడిలోకి పరిగెత్తుకుంటూ నందీశ్వరుడికి తగిలి కొబ్బరికాయ కింద పడిపోతుంది. ఇక అది మెట్ల మీద నుంచి దొర్లుకుంటూ వస్తూ ఉంటే అక్షయ్ కూడా కొబ్బరికాయ వెనకే పరిగెత్తుతూ వస్తూ ఉంటుంది. ఇక కొబ్బరికాయ ఆఖరు మెట్టు మీదకు వెళ్ళగానే పగిలి వేదవతి కాళ్లపైన అభిషేకం జరిగినట్టు కొబ్బరి నీళ్ళన్నీ కూడా వేదవతి కాళ్ల మీద పడతాయి. ఇక వేదవతి కాళ్ల మీద కొబ్బరి నీళ్లు పడటం అక్షయ్ చూసి చాలా సంతోషపడి అక్షయ వేదవతిని చూసి నవ్వుతూ ఉంటుంది. వేదవతి కూడా అక్షయ్ను చూసి నవ్వుతూ ఉంటుంది. క్షమించండి, నేను అమ్మవారి దగ్గరికి కొబ్బరికాయ తీసుకెళ్తూ ఉంటే కొబ్బరికాయ చేయి జారి కింద పడిపోయింది. ఆ కొబ్బరికాయ పగిలి మీ కాళ్ల మీద అభిషేకం జరిగినట్టు కొబ్బరి నీళ్ళన్నీ కూడా మీ కాళ్ల మీద పడిపోయాయి. మీది బహుశా అమ్మవారి హంస అయి ఉంటుంది. అందుకే అమ్మవారికి జరగాల్సిన అభిషేకం మీకు జరిగింది. మీకు నాకు ఏ జన్మ రుణబంధమో ఉండుంటుంది అని చెప్పి అక్షయ వేదవతితో చెప్తూ ఉంటుంది. నేను ఎక్కువగా అమ్మవారిని నమ్ముతాను కాబట్టి నా మనసు అలా అనిపిస్తుంది, మీకెలా అనిపిస్తుంది అని అక్షయ వేదవతిని అడుగుతూ ఉంటుంది. నాకు కూడా అలానే అనిపిస్తుంది తల్లి, నేను కూడా అమ్మవారిని ఎక్కువగానే నమ్ముతాను. అమ్మవారు ఏం చేసినా కూడా దాని వెనక ఏదో ఒక అర్థం ఉండే ఉంటుంది అని వేదవతి చెప్తూ ఉంటుంది. చక్కగా ముద్దుగా సాంప్రదాయంగా ఉన్నావు, నీ పేరు ఏంటి తల్లి అని వేదవతి అక్షయను అడుగుతూ ఉంటే నా పేరు అక్షయ అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అక్షయ అంటే ఏంటో అర్థం తెలుసా? అందరి ఆకలిని తీర్చే అక్షయ పాత్ర లాంటిదని. సంతోషంగా ఉండు తల్లి అని వేదవతి చెప్పడంతో మీలాంటి పెద్దవాళ్ళ ఆశీర్వాదాలు నాకు కావాలి, నన్ను ఆశీర్వదించండి అని అక్షయ వేదవతి కాళ్ల మీద పడుతుంది. దీర్ఘాయుష్మాన్ భవ అని వేదవతి ఆశీర్వాదం ఇచ్చి అక్షయను దగ్గరకు తీసుకొని అక్షయ నుదిటిపై ముద్దు పెట్టుకుంటుంది. ఈ అక్షయ రూపం చూసి మంచిదనుకుంటున్నారేమో, తన గుణం అంత మంచిది కాదు అని నిహారిక వేదవతితో చెప్తూ ఉంటుంది. అవును గ్రాని, స్కూల్లో నాపై గొడవ పెట్టుకుంటుంది ఈ అక్షయ అని శౌర్య చెప్తూ ఉంటుంది. నేను శౌర్యకు ఎప్పుడు మంచి మాటలే చెప్పేదాన్నండి, నన్ను అపార్థం చేసుకోకండి అని అక్షయ్ చెప్పడంతో ఎక్కువ నటించేయకు తల్లి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలిసే టైంకి తప్పకుండా తెలుస్తుంది అని అక్షయ వేదవతి వాళ్లకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు అవని ఒంటరిగా కూర్చొని నర్సు మీరా గురించి ఆలోచిస్తూ ఉంటుంది. తను నాకు ఏదో చెప్పాలనుకుంది, తనకు జరగరాంది ఏదైనా జరిగితే నేను నా జీవితంలో ఏదైనా ఇంపార్టెంట్ విషయాన్ని కోల్పోతానా, అసలు దాని గురించి ఆలోచించుకుంటేనే టెన్షన్గా అనిపిస్తుంది. అసలు ఆ నర్సు మీరాకి నాకు మధ్య సంబంధం ఏంటి, తను నాకు ఏం చెప్పాలనుకుంది అని చెప్పి అవని ఆలోచిస్తూ ఉంటుంది. అదే టైంకి నర్సు మీరా దగ్గరికి డాక్టర్ వెళ్ళి చెకప్ చేస్తూ ఉంటుంది. ఇక అవని అప్పుడే డాక్టర్కి ఫోన్ చేసి, నేనండి అవనిని, మీ నర్సు మీరాని నేనే హాస్పిటల్లో అడ్మిట్ చేశాను, సాటి మనిషిగా తనకి ఎలా ఉందో తెలుసుకోవాలనుకుంటున్నాను అని అవని చెప్పడంతో జీరో పర్సెంట్ బెటర్మెంట్ అండి, ఏ మార్పు కూడా లేదు, ఒక శవంలా అలానే పడుంది అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. మానవత్వం ఉన్న మనిషిలా తన గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను, అలాగే నా స్వార్థం కూడా కాస్త ఉంది, తను నాకేదో చెప్పాలనుకుంటుంది, ఆ నిజమేంటో తెలుసుకోవాలనుకుంటున్నాను అని అవని చెప్తూ ఉంటుంది. మేం కూడా తన గురించి ప్రయత్నం చేస్తూనే ఉన్నామండి, ఎందుకంటే తను మా నర్స్ కాబట్టి.
వన్ అవర్కి ఒకసారి వచ్చి తన్ను చెక్ చేస్తూనే ఉన్నాను అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. తనలో కొంచెం కదలిక కనిపించినా నాకు వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి డాక్టర్ అని అవని చెప్తుంది. సరే మేడం అని చెప్పి డాక్టర్ ఫోన్ కట్ చేస్తుంది. మరోవైపు వేదవతి గుడిలోకి వెళ్తుంది. పూజారి గారు, రేపు జరిగే జాతరకు ఎటువంటి ఆటంకం లేకుండా జరగాలని పూజ చేయండి అని వేదవతి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా చేస్తాను, ఈలోపు మీరు ఒక పని చేయండి, నేను ఒక ముడిపిస్తాను, దాన్ని తీసుకెళ్లి చెట్టుకు కట్టండి, మీ చేతుల మీదే కట్టాలి. ముడుపు కింద పడిపోయిందనుకో దాన్ని మహిమ కోల్పోతుంది, జాగ్రత్త అని చెప్పి పూజారి గారు వేదవతికి ముడిపిస్తారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.